హలో అండి అందరికీ, నా పేరు Chandana. సో ఈరోజు మన మినీ బ్లాగ్ ఏంటంటే బోడ కాకరకాయ కర్రీ సెకండ్ పార్ట్ అండి ఇది. అయ్యా బాబాయ్, బోడ కాకరకాయ అంటే ఇంతమందికి ఇష్టమా అసలు? అంటే జస్ట్ 90s కిడ్స్కి, ఎర్లీ 20 కిడ్స్కి మాత్రమే ఇష్టం అనుకున్నా. బట్ నాకు తెలిసిన వాళ్ళకి, హ్యాస్ మా ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం అని తెలిసింది. యాక్చువల్లీ కర్రీని 2 టైప్స్లో వండుకోవచ్చు, బట్ మా పిన్ని మాత్రం తన స్టైల్లో కుక్ చేస్తుంది. లైక్ పిన్ని కొంచెం లవంగాలు హ్యాస్ ధనియాలు లైక్ అలా కొంచెంగా పేస్ట్ చేసి వేసింది స్టార్టింగ్లో. బట్ ఇలా లైక్ నాకు ఇలా డ్రైలా కాకుండా, ఇలా ఫ్రైలా కాకుండా మంచిగా టమాటాలు వేసుకొని జ్యూసీ జ్యూసీగా చేసుకుంటే, అదేనండి గ్రేవీ గ్రేవీగా చేసుకుని తింటే ఆహా చెప్పలేమండి అసలు ఆ ఫీలింగ్ని. అసలు ఈ పిల్ల రెసిపీ కాకుండా మొత్తం ఏదేదో చెప్తుంది అనుకుంటున్నారు కదా. ఫుల్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి.